వరదల కారణంగా చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి ప్రకటించారు. వర్ష ప్రభావిత జిల్లాలు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, సూర్యాపేట కలెక్టర్లకు తక్షణ సాయం కోసం ఐదు కోట్లు కేటాయిస్తున్నట్లు సీఎం వెల్లడించారు. వరదల్లో చనిపోయిన పశువులు, మేకలు, గొర్రెలకు పరిహారం పెంచాలని అధికారులకు సూచించారు. వరద నష్టంపై కేంద్రానికి సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ ఆదేశించిన సీఎం జాతీయ విపత్తుగా పరిగణలోకి తీసుకోవాలని కేంద్రాన్ని కోరుతూ లేఖ రాశారు. వరద ప్రాంతాల్లో పర్యటించాలని ప్రధానిని కోరారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు వెళ్లి భారీ వర్షాలతో వాటిల్లిన నష్టం, వరద సహాయక చర్యల పరిస్థితిని సీఎం సమీక్షించారు. ఇందులో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ జితేందర్, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. భారీ వర్ష సూచన ఉన్న ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. కలెక్టర్లు కాల్ సెంటర్ ఏర్పాటు చేసుకోవాలని, కమాండ్ కంట్రోల్ సెంటర్లో వ్యవస్థను సన్నద్దంగా ఉంచుకోవాలన్నారు. భారీ వర్షాల సమయంలో అత్యవసర సేవల కోసం రాష్ట్రంలో ఎనిమిది పోలీస్ బెటాలియన్లను ఎన్డీఆర్ఎఫ్ తరహాలో శిక్షణ ఇవ్వాలని, ప్రజలకు జరిగిన నష్టంపై అధికారులు తక్షణమే స్పందించాలని ఆదేశించారు.